Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి చిన్న పునుకులండి. చిన్న పునుకులు అంటే మనకి మినపప్పు నానబెట్టి రుబ్బాల్సిన పని లేదు, అలాగే మైదా పిండి, గోధుమ పిండి, పెరుగు వాడాల్సిన పని లేదు. చాలా కమ్మగా, టేస్టీగా, ఇన్స్టెంట్గా ఆలు పునుకులు వేసుకోండి. చాలా చాలా టేస్టీ రెసిపీ. చాలా సాఫ్ట్గా, లోపల గుల్లగుల్లగా కమ్మగా అనిపిస్తాయి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెని తీసుకుని దానిలోకి రెండు కప్పుల రేషన్ బియ్యం తీసుకుని వేస్తున్నానండి. రేషన్ బియ్యం అయినా వాడుకోవచ్చు, నార్మల్గా రైస్ డైలీ రైస్ చేసుకునే బియ్యం అయినా వాడుకోవచ్చు. ఇలా రెండు కప్పుల బియ్యము కూడా గిన్నెలో వేసుకుని వాటర్ పోసి రెండు మూడు సార్లు బాగా కడగండి. కడిగిన తర్వాత తగినన్ని వాటర్ పోసి గిన్నెకి మూత పెట్టి రెండు గంటల పాటు నాననివ్వండి. నానిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాం. ఈలోపుగా మనం రెండు బంగాళదుంపలు తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా ఒక్కొక్క దుంపని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని కుక్కర్లో పెట్టి ఉడికించబోతున్నాం. మనం రెండు కప్పుల బియ్యం తీసుకున్నాం కదా, రెండు దుంపలను తీసుకున్నానండి. ఈ రెండు దుంపలు కూడా కట్ చేసుకున్నాం కదా, వీటిని గిన్నెలోకి వేసుకుని ఒక అర గ్లాస్ వాటర్ పోసుకోండి. వాటర్ అనేవి ఎక్కువగా అక్కర్లేదండి. ఒక అర గ్లాస్ పోసుకుని ఒక పావు టీ స్పూన్ సాల్టు, చిటికెడు పసుపు వేసుకోండి. ఇవి రెండు వాటర్లో కలిసేంత వరకు గిన్నెలో బాగా కలుపుకొని ఈ గిన్నెకి మూత పెట్టుకుని కుక్కర్లో పెట్టి కుక్కర్లో కొన్ని వాటర్ పోసుకోండి. అలాగే వాటర్లో ఏదైనా బౌల్ కానీ స్టాండ్ కానీ బోర్లించుకుని దానిపైన ఈ గిన్నెను పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిద్దాం. కుక్కర్కి మూత పెట్టుకుని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిద్దాం. విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారిన తర్వాత చూపిస్తాను. ఈ లోపుగా మనం రెండు గంటల తర్వాత బియ్యం బాగా నాని ఉంటాయి కదా, ఈ నానిన బియ్యాన్ని రెండు మూడు సార్లు వాటర్తో బాగా కడగండి. బాగా కడిగిన తర్వాత వాటర్ అన్నీ తీసేసిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని దానిలోకి వాటర్ నుండి బియ్యాన్ని తీసి జార్లోకి వేసుకుందాం. వాటర్ అనేవి అస్సలు జార్లోకి రాకుండా బియ్యం మాత్రమే తీసివేసుకోండి. పిండి అనేది చాలా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా బియ్యం అన్నీ మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, ఒక్క రెండు మూడు టేబుల్ స్పూన్లు వాటర్ మాత్రమే పోసి ఈ మిక్సీ జార్కి మూత పెట్టి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేయండి. బియ్యం పిండి అనేది చాలా చాలా మెత్తగా గ్రైండ్ అవ్వాలి. పలుకులు అనేవి ఎక్కడా తగలకూడదండి. బియ్యం పిండి బాగా నలిగితేనే చిన్న పునుకులు అనేవి టేస్టీగా వస్తాయి. ఇలా నానిన గ్రైండ్ చేసుకున్న పిండి అంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసివేసుకోండి. పిండి అనేది ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. మరీ జారుగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదండి. ఈ విధంగా మనం గరిటెతో తీసి చూసుకుంటే మీకు అర్థమవుతుంది కదా. ఈ విధంగా గ్రైండ్ చేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టండి. ఎందుకంటే ఈ లోపుగా మనం దీనిలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని రెడీ చేసుకుందాం. ఈ లోపుగా మనకి బియ్యం పిండి కూడా బాగా నాని ఉంటుంది. ఇప్పుడు ఒక ఉల్లిపాయ తీసుకుని, మీడియం సైజు ఉల్లిపాయ తీసుకుని పైపీలంతా ఓపెన్ చేసి కడిగిన తర్వాత సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్న పునుకుల్లోకి ఉల్లిపాయ ముక్కలు అనేవి వేస్తే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు రెండు మూడు పచ్చిమిర్చిని కూడా సన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుని కడిగి కట్ చేసి కడిగిన కొత్తిమీరను కూడా తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే కొన్ని కరివేపాకులు కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాగా చల్లారిన బంగాళదుంపల్ని వాటర్ అన్నీ కూడా తీసేసి, బాగా ఉడికిన బంగాళదుంపల్ని వాటర్ అన్నీ కూడా తీసేసి ఇలా దుంపలు అనేవి బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత పైపీలంతా కూడా ఓపెన్ చేసి దుంపల్ని మాత్రమే తీసుకోండి. ఇలా పైపీలంతా కూడా ఓపెన్ చేసి బాగా చల్లారించిన తర్వాత ఈ దుంపల్ని కూడా జార్లో వేసుకుని బాగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేయండి. బంగాళదుంప అనేది చాలా మెత్తగా గ్రైండ్ అవ్వాలి. ఎక్కడా కూడా దుంపల్లో బంగాళదుంప ముక్కలు అనేవి పలుకులు అనేవి తగలకుండా చాలా మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా నలిగిన బంగాళదుంప పేస్ట్ అంతా కూడా మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యం పిండిలో మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఈ విధంగా బంగాళదుంప పేస్ట్ అంతా కూడా బియ్యం పిండిలో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కొన్ని కరివేపాకులు కూడా వేసుకోండి. మనం బంగాళదుంపలు ఉడికించినప్పుడు సాల్ట్ వేసాం కదా. ఇప్పుడు పిండి మొత్తం రెడీ అయిన తర్వాత టేస్ట్ చూసుకుని సాల్ట్ అనేది వేసుకుందాం. ముందుగా మనం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బియ్యం పిండిలో కలిసేంత వరకు గరిటెతో బాగా కలపండి. ఈ విధంగా విస్కర్తో కానీ గరిటెతో కానీ బాగా కలపండి. ఈ లోపుగా మనం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కాగే లోపుగా మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. పిండి అనేది ఎక్కువగా నానాల్సిన పని లేదండి, అప్పటికప్పుడే వేసుకుంటున్నాం కాబట్టి చిటికెడు వంట సోడా కూడా వేసుకుని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని టేస్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి.
జీలకర్ర వేసాం కదా, చిటికెడు వంట సోడా, కొంచెంగా సాల్ట్ కూడా వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిపిన తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకుని పక్కన పెట్టుకోండి. చేతిని వాటర్లో తడుపుకుంటూ కొంచెం కొంచెంగా పిండిని తీసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇలా కొంచెం కొంచెంగా పిండిని తీసుకుని కళాయిలో వేసుకోండి. చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోండి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా బోండాల్లా కాకుండా మీడియం సైజులో వేసుకోండి. అప్పుడే లోపలి వరకు కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా కొంచెం కొంచెంగా పిండిని తీసుకుని ఆయిల్కి పట్టినన్ని వేసుకోండి. ఇలా కళాయిలో చిన్న పునుకుల్ని వేసుకున్న తర్వాత గరిటెతో మొత్తం అన్నీ కూడా కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేయండి. బాగా క్రిస్పీగా ఫ్రై చేయండి. క్రిస్పీగా ఉన్నప్పుడే మనకి చిన్న పునుకులు అనేవి టేస్టీగా అనిపిస్తాయండి. కొంచెం పచ్చిగా లేకుండా క్రిస్పీ క్రిస్పీగా ఫ్రై చేసుకుని ఆయిల్ నుండి తీసేయండి. ఇలా ఆయిల్ నుండి తీసేయండి. ఇదే విధంగా మిగిలిన మిగిలిన పిండిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్తో చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా వేడివేడి పునుకుల్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. దీనిని వీటిని టొమాటో చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ పల్లీ చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. ఇలా వేడివేడి పునుకుల్ని సర్వింగ్ ప్లేట్లో వేసి పిల్లలకి ఫ్యామిలీకి సర్వ్ చేసుకోండి. వేడివేడి పునుకులు రెడీ అయిపోయాయి కదా. ఆలు పునుకులు మినప్పప్పు రుబ్బలేదు, అలాగే మైదా పిండి గోధుమ పిండి పెరుగు వాడలేదు. చాలా టేస్టీగా అప్పటికప్పుడే వేసుకున్నాం కదా. నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.